హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. చూడండి, స్కూల్ లేకపోవడం వల్ల బాగా లేట్ అయిపోయింది, కొంచెం డల్గా ఉన్నాను ఈరోజు. ఇంకా కటింగ్ అయితే ఇప్పుడే ఇంకా కుట్టే వాళ్ళు వస్తున్నాం అక్క మేము ఈరోజు. ఈరోజు రంజాన్ అయినా వాళ్ళంటే మన హిందూసే కదా, ఇంకా వచ్చేస్తున్నారనమాట షాప్కి. అక్క కుట్టడానికి ఈరోజు వస్తున్నాం, కటింగ్ చేసావా అని ఫోన్ చేస్తే ఇంకా అప్పటికప్పుడు ఇంకా కట్ చేద్దామని లైనింగ్స్ అయితే తడిపి పెట్టుకున్నాను. ఇంకా వంట ఇప్పుడే పూర్తయిందండి. ఇక్కడ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్ అనమాట. ఇక్కడ థర్టీ ఇంచెస్లో నాలుగు భాగాలంటే సెవెన్ ఇంచెస్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చేసి వేస్ట్ లూజు, వన్ ఇంచ్ ఖర్చుకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్పీడ్ స్పీడ్గా కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేస్తున్నామని ఫోన్ చేసేసరికి ఇంకా అప్పటికప్పుడు అయితే కట్ చేసి ఇంకా మా పిల్లలతో పంపిస్తాను, వాళ్ళు కుడుతూ ఉంటారనమాట. నేను తర్వాత వెళ్తాను. ఇక్కడ చూడండి, చెస్ట్ వచ్చేసి నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా కలిపేసుకున్నాను. సెవెన్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ కలుపుకొని ఎయిట్ అండ్ హాఫ్ పెట్టేశానండి. ఇంకా బ్లౌజ్ పొడవు వచ్చేసి కూడా ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. కరెక్ట్ పని కాలేదు, వంట వంట పని ఇప్పుడైంది, మిగతా పని కాలేదు అనుకునే టైం. ఇంకా చూడండి, ఇంకా వీళ్ళు ఫోన్ చేసేసరికి తొందర తొందరగా పని అంతా ఇంకా పక్కన పెట్టేసి కటింగ్ అయితే చేసేస్తున్నాను. బ్లౌజ్ పొడవు పెట్టే పెట్టేశాను. షోల్డర్ వచ్చేసి టూ ఇంచెస్ అండి. చాలా సన్నగా ఉంటుంది అమ్మాయి. ఆల్రెడీ సైజ్ బ్లౌజులు షోల్డర్స్ జారిపోతున్నాయక్క, మీరు స్టిచ్చింగ్ చేసింది బాగా కూర్చుంది కాబట్టి అలాగే కుట్టండి అన్నారు. నేను టూ ఇంచెసే పెట్టాను. నెక్ లూజ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు కూడా టూ ఇంచెస్ పెట్టే కట్ చేస్తున్నాను. Two inches neck loose, shoulder వచ్చేసి అమ్మాయి సైజ్ ఎంత ఉందో అంత పెట్టేశాను. చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఐదున్నర ఇంచులు పెట్టానండి, ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాను. చంక దగ్గర షేప్ కోసం అయితే one and half inch drawing వేసుకొని షేప్ అయితే ఇస్తున్నాను చూడండి. ఇలా స్పీడ్ స్పీడ్గా చేయాల్సి వస్తుంది ఈరోజు. ఇవన్నీ నిన్న మూడు రోజుల నుంచి కుడుతున్నవన్నీ ఒక ఒకటి మ్యారేజ్ ఫంక్షన్ అండి. బ్లౌజులు వచ్చేసి మగ్గం వర్క్ మాత్రం బయట ఇచ్చారు, కంప్యూటర్ వర్క్వి మొత్తం ఇవి మామూలు బ్లౌజులు, ఫ్యాన్సీ చీరల బ్లౌజులు మొత్తం నాకే ఇచ్చారు. ఇంకా నేనే స్టిచ్చింగ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఉన్నాయి చూడండి, పైన టూ ఇంచెస్, కింద వచ్చేసి టూ అండ్ హాఫ్కి కొద్దిగా తక్కువగా పెట్టాను. నెక్ డీప్ ఎక్కువగా అవసరం లేదని చెప్పింది. చూడండి, ఇక్కడ నెక్ షేప్ అయితే ఇచ్చేసుకొని ఇంకా కట్ చేసుకుంటాను చూడండి. ఇక్కడ బ్యాక్ ప్లీట్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా. నేను ఏవి టక్స్ పెట్టకపోయినా కుట్టేస్తారండి వాళ్ళు. అలాగే ప్రాక్టీస్ చేశారు, అలాగే ప్రాక్టీస్ అయిపోయింది వాళ్ళకు. నేను ఎలా అయితే కుట్టేస్తానో వాళ్ళు కూడా అలాగే కుట్టేస్తారు. చూడండి, ఇక్కడ కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. పెళ్లి బ్లౌజులు అండి, ఫోర్టీన్ వరకు మొత్తం ఇచ్చేసేయాలన్నమాట. ఇంకా వర్క్ది ఒక బ్లౌజ్ ఉంది, మిగతావన్నీ అయిపోయాయి. నేను వీడియోస్ అయితే ఏం పెట్టలేదండి వర్క్ చేసేవి, ఎందుకంటే చూడండి మన కామరౌండ్ కూడా మ్యాచ్ అయిపోయింది నేను చూసుకోకపోయినా.
ఇంకా నాకు ఇంట్లో కూడా ఒక పెళ్ళి ఉందండి. ఇంట్లో అంటే మా ఏమంటారు తోడి కోడలు వాళ్ళ కొడుకుదనమాట, అంటే మా కొడుకుదే. ఇంకా పెళ్ళి పనుల్లో నేను షాపింగ్లని అవి అని ఇవని తిరగాల్సి వస్తుంది. ఇంకా తప్పదు కదా, నేను బ్లౌజులు స్టిచ్ చేసుకోవాలి, పిల్లలకి డ్రెస్సులు సెట్ చేయాలి, ఇంకా ఇదే పని అయిపోతుంది. అన్నీ ఒకేసారి ఉంటాయండి. ఇప్పుడు సీజన్ ఇప్పుడే ఉంది, ఇంట్లో పెళ్ళి కూడా ఇప్పుడే ఉందన్నమాట. ఫస్ట్ పెళ్ళి మా ఇంట్లో, ఇంకా తప్పదు కదా, ఇంకా ఇంకా అన్నీ చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఒక్కొక్కసారి అసలు ఈ వర్క్ రాకుండా ఉంటే బాగుండేది అనిపిస్తుందండి. వస్తేనేమో ఖాళీగా ఉండలేము. ఎందుకో నేనైతే బాగా డల్ అయిపోతున్నాను వర్క్ చేయాలంటే, మరి ఎందుకో అర్థం కావడం లేదు. ఇంకా చూడండి, హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్సే పెట్టేసి కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. నేను ఇలా డల్ అవ్వడానికి ఏంటి కారణం అనేది మాత్రం, ఇలా డల్ అవ్వకుండా ఉండడానికి నేనేం చేస్తాననేది ఖచ్చితంగా ఒక వీడియో అయితే పెడతానండి. ఖచ్చితంగా మోటివేషన్గా ఉండేటట్టు ట్రై చేస్తాను. చూడండి, చంక డౌన్ వచ్చేసి రెండున్నర ఇంచులు పెట్టుకుంటున్నానండి. పొడవు వచ్చేసి ఐదు ఇంచులే ఉంది. షార్ట్ హ్యాండ్స్ ఇక్కడ ఆర్మ్ రౌండ్ షేప్ అనేది ఇచ్చేసి కట్ చేసుకుంటున్నాను చూడండి. ఈరోజు ఇంకా పని అవ్వలేదు, లేట్ అవుతుంది అనుకుంటే అనుకునే టైంకి పక్కింటి నుంచి ఒక పెద్దమ్మ వచ్చి ఇంట్లో కూర్చుందండి. నేను పని కాలేదు, మాట్లాడుతుంది. ఇంకా ఆమెతో మాట్లాడుతూ నేనైతే కటింగ్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఎప్పుడు రాదు, ఈరోజు ఎందుకు రావాలనిపించిందో పాపం నా దగ్గరికి ఇంట్లో ఉన్నానని వచ్చింది. నేనేమో నా పని చేసుకుంటూ మాట్లాడాను. ఇంకేమనుకుందో ఒక ఇరవై నిమిషాలు కూర్చొని వెళ్ళిపోయింది పాపం. ఇక్కడ చూడండి, అండ్ కర్వ్ షేప్ కూడా పైన వన్ ఇంచ్ వదులుకొని చంకటు టైట్ కుట్టు మధ్యలో ఐబ్రో షేప్లో తీసేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నేనైతే ఎలాంటి ఎడిటింగ్ చేయలేదండి. ఓన్లీ సౌండ్ బంద్ చేసి వాయిస్ మాత్రం ఇచ్చాను. పిల్లలు టీవీ పెట్టారు. ఇంకా ఇంత స్పీడ్గా కట్ చేస్తానన్నమాట. ఇంకా స్పీడ్గా కూడా చేస్తాను, కాకపోతే ఇంకా అక్కడ ఆ పెద్దమ్మతో మాట్లాడుతూ కట్ చేస్తున్నాను కదా, ఇంక అందుకని కొంచెం స్లోగా అయిపోయింది. నాకు ఫైవ్ సిక్స్ మినిట్స్లో బ్లౌజ్ కట్ చేయగలనండి.
ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే డ్రాయింగ్ అయితే వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఈ ఫ్రంట్ పార్ట్ ఒకటి కట్ చేసుకుంటే ఇంకా అయిపోతుంది అనమాట. మనకు బ్లౌజ్ కటింగ్ అనేది చాలా స్పీడ్గా చేసేస్తున్నాను అక్కడ. నేను వీడియో అయితే ఏమీ స్పీడ్లో పెట్టలేదు, ఎడిటింగ్ ఏమీ చేయలేదండి. వాయిస్ ఒకటి బంద్ చేసి మీకు మళ్ళీ వాయిస్ అనేది ఇస్తున్నాను. ఆ టైంలో వేరే ఒక ఆవిడతో మాట్లాడుతూ పిల్లలు టీవీ పెట్టారు, అల్లరిగా ఉందన్నమాట ఇంట్లో. ఇంకా అందుకని చెప్పేసి వాయిస్ అయితే తర్వాత ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, ఆమ్ రౌండ్ దగ్గర ఎల్ షేప్ వేసేసుకొని హాఫ్ ఇంచ్ లోతు అయితే ఇచ్చేసాను. ఎంత స్పీడ్గా కట్ చేసినా కూడా బ్లౌజ్ మాత్రం మిస్టేక్స్ అయితే పోదండి, పర్ఫెక్ట్గా వస్తుంది.
ఏమీ తేడాలు అయితే రాదు. చూడండి ఇక్కడ ఫ్రంట్ పొడవు అయితే చెక్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ని ఇలా నీట్గా పెట్టేసుకొని ఒకసారి సైడ్ చూసుకోండి. నాకు ట్వెల్వ్ అండ్ హాఫ్ వచ్చింది, పెట్టేసుకుంటున్నాను ఇక్కడ ఖర్చులతో కలిపి ట్వెల్వ్ అండ్ హాఫ్ ఫ్రంట్ పొడవు పెట్టేశాను. ఇది ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఇలా లైన్ వేసుకోవడం వల్ల మీకు ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా వస్తుంది అనమాట. క్రాస్ షేప్ అనేది తీయడానికి నీట్గా వస్తుంది. ముందు నెక్ వచ్చేసి ఖర్చులతో కలిపి ఆరు ఇంచుల ఆరు బాగా వచ్చిందండి, పెట్టేసుకున్నాను నేను ఇక్కడ ఆరున్నర సిక్స్ అండ్ హాఫ్ పెట్టేసుకొని రౌండ్ షేప్ అయితే ఇచ్చేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టి అయితే పెద్దగా రాకూడదు కదా, సైజ్ ప్రకారం వెళ్ళాలి. మూడు ఇంచులు ఉంది, నాలుగు ఇంచులు పెట్టేశాను కింద పైన ఖర్చులకు. మిడిల్లో డాట్ వేస్తాం కదా, డాట్ పోదుగా మనకు మూడు ఇంచులు వచ్చేస్తుంది కుట్టిన తర్వాత. ఇప్పుడు ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా కొంచెం డీలా పడిపోతే ఇలా ఉంటుందన్నమాట. ఏ రోజు ఆ రోజు కట్ చేయాలి, ఇంకా ముందే కట్ చేసి పెట్టుకోనికే ఉండదు. వాళ్ళు కుట్టి వెళ్ళిన తర్వాత అవన్నీ సెట్ చేసుకోవడం, హెమ్మింగ్కి ఇవ్వడం, రేపేం కుట్టాలని చూసుకోవడం, ఏ లై లైనింగ్స్ ఉన్నాయా లేవా అని చూసుకోవడం, ఆ కిందంతా పడ్డ ముక్కలు ఉంటాయి కదా అవన్నీ ఊడ్చేసి నీట్గా చేసి వచ్చేసరికి ఖచ్చితంగా ఎనిమిది, ఏడున్నర, ఎనిమిది అవుతుందండి. ఎనిమిదికి ఎక్కువ కూడా అవుతుంది ఒక్కొక్క రోజు. ఇంకా వచ్చిన తర్వాత కటింగ్కి అయితే నాకు టైం ఉండదు. పొద్దున వంట అయిపోయిన తర్వాతే కటింగ్ పెట్టుకోవాలి. ఈరోజు వచ్చేసి స్కూల్ లేకపోవడం వల్ల నాకు ఈ ఇబ్బంది వచ్చింది. ఇంకా అప్పటికప్పుడు వాళ్ళు వస్తారో రారో అనుకున్నాను. ఇంకా వస్తున్నాం అక్క అని ఫోన్ చేసేసరికి ఇంకా కట్ చేసి ఇచ్చి ఆఫ్టర్నూన్ అలా వెళ్ళాను ఇంకా షాప్కి. వాళ్ళు కుట్టారు. నేను వెళ్ళేసరికి ఒక నాలుగైదు కట్ చేసి పంపించేసాను. కుట్టుకుంటూ కూర్చున్నారు. ఇంకా మాకు వచ్చేసి షాప్కి ఇంటికి దగ్గరనే అండి. ఇంకా వచ్చి ఇంట్లోనే తింటామన్నట్టు అందరం కలిసి. ఇంకా తిన్న తర్వాత నేను కూడా వెళ్ళాను. ఇంకా చూడండి ఈ విధంగా బ్లౌజ్ అయితే కట్ చేసుకుంటే ఎంత స్పీడ్గా ఉన్నా కట్ చేసుకుంటామండి మనము, కట్ చేసుకోగలగాలి. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇలా కనుక కట్ చేసుకుంటే మనం ఎంత స్పీడ్గా కట్ చేసినా కరెక్ట్ మెజర్మెంట్స్తో కట్ చేసామంటే ఎంత కొత్తగా నేర్చుకున్న వారికైనా సరే బ్లౌజ్ అనేది మిస్టేక్స్ పోవండి, నీట్గా వస్తుంది. చూడండి ఇలా లైనింగ్ మెయిన్ పార్ట్ పైన లైనింగ్ పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నాను. అలాగే నా వీడియోలు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు, చూసిన ప్రతి వాళ్ళు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మీకు పెద్ద నష్టం ఏమీ లేదు కదండి. ఎంతో కొంత కొంచెమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇస్తున్నాము అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. చిన్న లైక్ ఇవ్వడం వల్ల మీకు ఏమీ నష్టం ఉండదండి. వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఈ ఈ టైలరింగ్ చేస్తూ ఇంత బిజీలో కూడా ఈ వీడియోలు ఎందుకు పెడుతున్నామండి? ఎవరమైనా యూట్యూబ్లోకి వచ్చామంటే ఏదో సక్సెస్ కావాలని చెప్పేసి ఇంట్రెస్ట్తో ఇంట్రెస్ట్తో కొంతమంది వస్తే సక్సెస్ కోసం కొంతమంది వస్తారండి. కొంతమంది అయితే డబ్బులు వస్తాయని వస్తారు, కానీ డబ్బులు వచ్చే విషయం తర్వాత కానీ దీంట్లో సక్సెస్ రావాలి, నా వీడియోలు ప్రతి ఒక్కరు చూడాలి, నాకు లైకులు రావాలని ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట.
అందులో నేను ఒక్కదాన్నని. మీరు చూసిన ప్రతి ఒక్కరూ మీరు కామెంట్ చేయకపోయినా పర్వాలేదు, చిన్న లైక్ ఇవ్వండి. మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి సజెషన్ చేస్తుందన్నమాట వీడియోని. ఇంత బాగా చెప్పేవాళ్ళు, నాకన్నా బాగా చెప్పేవాళ్ళు వీడియోలు చాలా ఉన్నాయి. నేను బాగా చెప్తున్నానని నాది నేను బాగా చెప్తలేనని కాదండి, నేను కూడా బాగా చెప్తాను. ఇలా మన ఏమి చెప్పని వాళ్ళవి వేలల్లో వ్యూస్ వస్తుంటాయన్నమాట. వేలల్లో పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు చెప్పిందే చెప్పే వాళ్ళకి అంత వస్తుంటుంది. రోజుకొక వెరైటీ చెప్పి పర్ఫెక్ట్గా చెప్పే వాళ్ళకి మాత్రం వ్యూస్ ఉంటాయి. నేను కూడా చూస్తుంటాను చాలా ఛానల్స్ ఏం చెప్తారని చెప్పేసి. కొంతమంది బాగా చెప్తారు, ఇంకా నాకన్నా బాగా చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వ్యూస్ ఉండయి. ఇంకా ఏం చేస్తాం, ఈ యూట్యూబ్ అల్గారిథం ఏంటో మనకు అర్థం కాదు కదా. ఇంకా మేమైతే ఇప్పుడే దిగామండి దీంట్లోకి, అంటే దగ్గర దగ్గర మూడు నెలలు ఏమో అవుతుంది, అంతే మూడు నాలుగు నెలలు అవుతుంది. అయినా స్టార్టింగ్లో వ్యూస్ బాగా వచ్చాయి, తర్వాత తగ్గాయి, ఇప్పుడు మళ్ళీ తగ్గుతున్నాయి అన్నమాట. రెండు రోజులు వస్తే రెండు రోజులు తగ్గిపోతాయి, మరి ఏంటో మిస్టేక్స్ అర్థం కాదు. చెప్పే విధానం అయితే మీకు నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల మా వీడియో అనేది ఇంకొంతమందికి సజెషన్ అవుతుందన్నమాట. వీడియో సజెషన్ వలన ఇంకొంతమందికి ఎవరికైనా నచ్చితే సబ్స్క్రిప్షన్ చేసుకుంటారు కదా. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను రోజు వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. చూడండి, కంటెంట్ లేని వీడియోలు అయితే కాదు కదండి, వ్లాగ్స్ లేకపోతే ఇంట్లో చేసుకునే పనులు ఎప్పుడో ఒకసారి పెడతాం. కానీ రోజుకు బ్లౌజ్ కటింగ్, ఒక్క బ్లౌజ్ కుట్టుకున్నా చాలు, నేర్చుకున్నా చాలు. ఎవరైనా ఒకరు చూసి ఒక బ్లౌజ్ నేర్చుకుని ఒక బ్లౌజ్ కుట్టుకున్నా చాలని ఉద్దేశం అనమాట. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఛానల్ చూడండి, చేసుకోకుండా చూడకూడదని కాదు, మీరు చేసుకోవడం వల్ల ఛానల్ అనేది ఇంకొంచెం గ్రోత్ ఉంటుందన్నమాట. నా వీడియో చూస్తున్నందరికీ thank you so much అండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోలు, మంచి మంచి వీడియోలు అని కాదు, టైలరింగ్ వీడియోలు ఖచ్చితంగా ఛానల్లో ఉన్నాయి, చూడండి, చూసి నేర్చుకుంటారని అనుకుంటున్నాను. Thank you so much.